చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఏమో ఆల్రెడీ ఇంకా పెంచింది ఖర్చు.
అవును.
ఇది అభ్యర్థుల
45, 50 అనుకుంటా.
45 సుమారుగా, అంటే ఇంకా పెరిగింది. సో ఈ క్రమంలో 45 లక్షలే మినిమమ్ ఈసీ ఖర్చు పెట్టుకోండి అని చెప్పింది.
అవును. అవును.
సో ఈ క్రమంలో అటువంటి ఇంకా దానికి మించి కోట్లలోనే టర్న్ ఓవర్ జరుగుతోంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి మార్పిడి ఒకరి చేతి నుంచి ఇంకొక చేతికి.
అవును. తెలియక. హ్మ్.
సో అటువంటి క్రమంలో అటువంటి రాజకీయాలు జరుగుతున్నప్పుడు ఈ టైంలో జై భారత్ పార్టీ ఎలా పోటీ ఇవ్వబోతోంది?
హ్మ్. హ్మ్. మాకు మమ్మల్ని మా మేనిఫెస్టో చూసి మా అధ్యక్షుల వారిని నమ్మి ఎవరైనా ఓటు వేసే వాళ్ళు మాకు వచ్చిన ఓట్లు మేము గెలిచామని మేము మా మాటకు మేము భావిస్తామండి. మేము ఓడిపోయామని అనుకోము.
హ్మ్.
మా మనసు మా వరకు ఎన్ని ఓట్లు వచ్చినా అది 10 రానివ్వండి, 100 రానివ్వండి, 1000 రానివ్వండి, అది మా వరకు మా గెలిపే అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంతమంది జీరో పాలిటిక్స్ కోరుకుంటున్నారు ప్రజలని మాకు ఒక ఐడియా అనేది ఉంటుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది మనం ఇలా చేయాలి నిజమే అనేది.
హ్మ్. హ్మ్.
అది రావాలని నేను కోరుకుంటాం. అందుకని మేము మా ప్రయత్నం మేము అలా చేస్తున్నామండి. మేము ఎవరికి కూడా సారా ప్యాకెట్లు కానివ్వండి, బిర్యానీ పొట్లాలు కానివ్వండి, ఒక రూపాయి ఇవ్వటం కానివ్వండి, మభ్య పెట్టడం కానివ్వండి, బెదిరింపులు కానివ్వండి, ఏమీ చెయ్యం.
హ్మ్. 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 హ్మ్.
నిస్సందేహంగా వాళ్ళు రావాలి, వాళ్ళకి ఇష్టమైన పార్టీకి వాళ్ళు ఓటు వేసుకుంటారు, అది వాళ్ళ హక్కు.
హ్మ్.
అది మనం బెదిరిస్తే వాళ్ళ ఓటు హక్కు మనం తీసుకోవటం ఏంటండి, తప్పు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఇచ్చింది రైట్, అది వాళ్ళ ఇష్టమైన పార్టీకి వేస్తారు. మాకు వచ్చే ఓట్లు మాకు వస్తాయని మాకు ఉందండి, ధీమా ఉంది మాకు.
గతంలో మీ మాతృ పార్టీ పూర్వాశ్రమం జనసేన పార్టీ అధ్యక్షులు కూడా ఇలా జీరో పాలిటిక్స్ చేద్దామని చాలా స్లోగన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళారు.
అవునండి,
ఇప్పుడు అదే ఆయన ఇప్పుడు కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం, డబ్బులు తీయండి ఖర్చు పెట్టండి అని అంటున్నారు.
అవును. రీసెంట్గా. అవును.
సో ఎలా మారిందో మీరు చూస్తున్నారు.
అవును.
సాక్షాత్తు మీరు గతంలో పవన్ కళ్యాణ్ వెంట నడిచారు, ఆయన మాట్లాడింది విన్నారు.
అవును.
సో ఇటువంటి పరిస్థితి మీకు రేపటి రోజున రాదు అని అనటానికి ఏమన్నా ఉందా?
లేదండి. పవన్ కళ్యాణ్ గారికి మెంటాలిటీకి, జేడి లక్ష్మణ్ గారి మెంటాలిటీకి చాలా డిఫరెంట్ ఉంది.
హ్మ్.
కాబట్టి మా అధ్యక్షుల వారు ఒకసారి ఏదైనా మాట ఇస్తే మాత్రం దానికి వెనక్కి తీసుకునే అలవాటు లేదు నాకు తెలిసి.
హ్మ్.
ఆయన ఒక ఆఫీసర్గా చూశాను నేను, ఇప్పుడు మన అధ్యక్షుల వారుగా చూశాను, జేడీ ఫౌండేషన్ ఆయన చూశాను ఒక ఆయన్ని.
హ్మ్.
కాబట్టి చాలా సంవత్సరాల నుంచి నాకు పరిచయం అధ్యక్షుల వారు.
హ్మ్.
చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచి భావాలు ఉన్న వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన.
హ్మ్.
కాబట్టి ఆయన ఆ విషయంలో మాత్రం మేమేం తగ్గేది లేదండి. ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలను ఎప్పటికైనా మేము ఇదే మాట ఇలాగే ఉంటాం. ఇందులో మాత్రం ఏమీ మార్పు అయితే ఉండదండి. జీరో పాలిటిక్స్ మీదనే మేము ఉంటాం, కట్టుబడే ఉంటాం.
హ్మ్. హ్మ్.